హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. కొత్త సంవత్సరం అనగా జనవరి 2025లో ఇచ్చే పెన్షన్పై ntr భరోసా పెన్షన్లపై ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా చివరిలో ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు పెన్షన్దారులకు శుభవార్తలు చెప్తుంది. రాష్ట్రంలో ఉన్న లక్షల మంది పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సహాయాలు చేస్తుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ఏంటో మనం తెలుసుకుందాం. ఇదివరకు పెన్షన్ కోసం రోజుల తరబడి ఎదురు చూసేవారు. ఈ గ్రామ వాలంటీర్లు వచ్చాక ఆ పని తేలికైపోయింది. నేరుగా పెన్షన్దారుల ఇంటికే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కోడి కూయకముందే వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు ఇచ్చేవారు. అలాగే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయం ఉద్యోగులు ఇదే కొనసాగిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఒక్క నెల డబ్బులు ఆపకుండా ఎప్పటికప్పుడు ఇచ్చేస్తూ ఉంది. ఎలక్షన్స్ ముందు ఇవ్వాల్సిన డబ్బులను సైతం అధికారంలోకి వచ్చాక ఒకేసారి ఇచ్చేసింది. ఒకేసారి 1వ తారీఖున ఆదివారం వచ్చినా సరే, సెలవు దినాల్లో వచ్చినా సరే పెన్షన్ తర్వాత ఇవ్వకుండా 1వ తారీఖు కంటే ముందే, అంతకంటే ముందే 1వ తారీఖునే తీసుకువచ్చి ఇచ్చేవారు. అదే మాదిరిగా 2025 జనవరి 1వ తారీఖున సెలవు దినం కావున పెన్షన్దారులు ఇబ్బంది పడకుండా డిసెంబర్ 31వ తేదీన ఇంటికి తెచ్చి ఇచ్చే నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. అందువలన ప్రతి పెన్షన్దారులు డిసెంబర్ 31వ తేదీన జనవరి 2025కి సంబంధించిన పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఇంటి వద్దే ఉండి వారి విలువైన పెన్షన్ను తీసుకోవాలని కోరుతున్నారు. జనవరి 1వ తేదీన ఇచ్చే పెన్షన్ను డిసెంబర్ 31కి మార్చారు. ఇది కొత్త సంవత్సరం మొదలుపెట్టే వారికి ఎంతో తోడ్పడుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఏపీ వ్యాప్తంగా ఎవరైతే ntr భరోసా పెన్షన్లను పొందుతూ ఉన్నారో వీరందరికీ అయితే ఇదొక అలర్ట్ అని చెప్పుకోవచ్చు. జనవరి 1వ తేదీన కొత్త సంవత్సరం కాబట్టి అన్ని బ్యాంక్స్ కూడా సెలవు ఉంటుంది. ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది డిసెంబర్ 31వ తేదీన జరగనుంది. ఎవరు కూడా విదేశాలకు వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండి ఈ యొక్క పెన్షన్ని అందుకోవాలని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు కోరుతున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.